అయ్యో.
చెప్పిన.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించినటువంటి ఎస్బీఐ కాలనీలో ఉన్న మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లని దాదాపు ఇరవై ఏడు మంది ఆక్రమించుకొని ఉన్నారు. వాళ్ళలో ఎకరం డెబ్బై సెంట్లు దేవస్థానం ఆ, స్వాధీనంలో ఉంది. మిగతా స్థలం కూడా చాలామంది ఇరవై ఏడు మంది ఆక్రమించుకొని ఉన్నారు. వారిలో ఈరోజు ఆక్రమించు ఆక్రమణదారులందరిపై కూడా గౌరవ ట్రిబ్యునల్ కోర్టు నందు వారందరి మీద కోర్టులో దావా వేయడం జరిగింది. ఆ దావా ఈరోజు డిక్రీ అయ్యి వాళ్ళకి వన్ మంత్ డిక్రీ అయ్యింది. ఆ స్వ- స్వ- స్థలాన్ని స్వాధీనపరచుకోవాల్సిందిగా గౌరవ కోర్టు వారు ఆదేశించినారు. కోర్టు ఉత్తర్వులను అనుసరించి వారికి వన్ మంత్ టైం కూడా ఇవ్వడం జరిగింది. ఆ వన్ మంత్లో తర్వాత ఈరోజు వాళ్ళని ఖాళీ చే- ఈరోజు మొత్తం ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఒక ఒక బిల్డింగ్లో ఒక స్థలంలో మాత్రం బిల్డింగ్ ఉంది. అది వీడు అది కూడా బిల్డింగ్ కూడా పూర్తిగా ఆక్రమణ తొలగించి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. మిగతా కూడా కూడా అవి అవన్నీ కూడా కోర్టులో ఉన్నవి. ఆ కోర్టు కేసు వచ్చిన తదనంతరం అవి కూడా ఆక్రమణదారుల నుంచి తొలగించి దేవస్థానం స్వాధీనపరుచుకుంటాము. ఈ మొత్తం ఈ మూ- ఈ మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు కూడా దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యూ ప్రకారం దాదాపు నూట యాభై కోట్లు ఉంటుంది. ఈ స్థలం అంతా కూడా ఈ ఆక్రమణలందరికీ కూడా తొలగించేసి ఈ దేవస్థానాన్ని ఈ ప- ఈ ల్యాండ్స్ని దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. ఇక్కడ వాడినటువంటి బోర్డులు కూడా ఎవరైనా తొలగించిన యెడల శిక్షార్హులు, గౌ- గౌరవ కోర్టు ఉత్తర్వుల ప్రకారం శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఎలాంటి బోర్డు తొలగించడం కానీ ఆక్రమణలు చేయకూడదు. చేస్తే ఖచ్చితంగా కోర్టు ఉత్తర్వులను ధిక్కరించిన వారు అవుతారు. ఈ కోర్టు ధిక్కారం కేసు కింద వస్తుంది.
ఇది ఒక ల్యాండ్ అయినా మనకి టౌన్లో ఎక్కడైనా ఉందా?
టౌన్లో ఉండేది ఇది ఒక ల్యాండ్ అనేది. ఇంకా మిగతా ఒకటి ఉంది పదకొండు ఎకరాలు బిల్లాపురం దగ్గర. అది కూడా ట్రిబ్యునల్ కోర్టులో గెలిచాము. గెలిచిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి ఆశ్రయించారు. హైకోర్టులో కూడా మేము మళ్ళీ వాళ్ళకు కౌంటర్ దాఖలు చేసినాము. అది కూడా త్వరలో వస్తుంది. వచ్చిన తర్వాత అది కూడా మంచి ల్యా- స్థలమే. అది కూడా పదకొండు ఎకరాలు పదకొండు ఎకరాలు.